పేదరికంలో పుట్టిన ఒక సామాన్యుడు దేశ ప్రధానిగా మారిన కథ ఇది. అతను ఎవరో కాదు, మన ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. నరేంద్ర మోదీ గారి పూర్తి పేరు నరేంద్ర దామోదర్ దాస్ మోడీ. నరేంద్ర మోడీ గారు గుజరాత్లోని వాద్నగర్ అనే టౌన్లో జన్మించారు. ఆయన తండ్రి దామోదర్ దాస్ మోడీ, తల్లి హీరాబెన్. ఆయన చిన్నతనంలో చాలా పేదరికాన్ని అనుభవించారు. ఎలాంటి పేదరికం అంటే, తన తండ్రి గారు రైల్వే స్టేషన్లో ఒక చిన్న టీ స్టాల్ నడుపుతుండేవాడు. నరేంద్ర మోదీ గారు చిన్నప్పటి నుండి తన తండ్రికి ఆ టీ అమ్మడంలో సహాయం చేస్తూ ఉండేవారు. అందుకే చెప్తూ ఉంటారు, టీ అమ్మే స్థాయి నుండి దేశ ప్రధానిగా మారారు. విజయం అంటే ఇలానే ఉండాలి అని ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా మారిన నరేంద్ర మోదీ గారి జన్మదినం ఈరోజు. నరేంద్ర మోడీ గారు చిన్నప్పటి నుండే, తన స్కూల్ ఏజ్ నుండే సొసైటీ గురించి అవగాహన పెంచుకుంటూ సొసైటీకి ఏదో చేయాలి అనే ఉద్దేశంతో ఉండేవారు. నరేంద్ర మోడీ గారు గుజరాత్లోని విశ్వవిద్యాలయం నుంచి రాజనీతి శాస్త్రంలో పట్టా పొందారు. నరేంద్ర మోడీ గారి రాజకీయం గురించి మాట్లాడుకుంటే, 1987లో మోడీ గారు భారత జనతా పార్టీ అంటే బీజేపీలో చేరారు. 1990లో బీజేపీ పార్టీ చేపట్టిన రథయాత్రలో ఇన్ఛార్జిగా పనిచేశారు. 1998 బీజేపీ పార్టీ ప్రధాన కార్యదర్శిగా నియమితులయ్యారు. 2001లో గుజరాత్ చీఫ్ మినిస్టర్ కేశుభాయ్ పటేల్ రాజీనామా చేయడంతో బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారిని సీఎం క్యాండిడేట్గా అప్పటికప్పుడు, అంటే నెక్స్ట్ ఎలక్షన్స్ వచ్చేంత వరకు సీఎం క్యాండిడేట్గా ఉండేలాగా నియమించారు. దాని తర్వాత 2002లో జరిగిన ఎలక్షన్స్లో సీఎం క్యాండిడేట్గా నిలబడి అత్యధిక మెజార్టీతో సీఎంగా గెలుపొంది 2002, 2007, 2012 వరుసగా 3 సార్లు గుజరాత్కి సీఎంగా చేసిన ఏకైక వ్యక్తి నరేంద్ర మోదీ గారు. మొత్తం తన రాజకీయ చరిత్రలో 14 సంవత్సరాలు సీఎంగా గుజరాత్కి పనిచేశారు. సీఎంగా గుజరాత్కి సీఎంగా ఉన్నప్పుడే నరేంద్ర మోదీ గారు మన కంపెనీస్కి కానీ ఫైనాన్షియల్గా కానీ ఎంతో డెవలప్ చేయడం జరిగింది. గుజరాత్లో జరిగిన అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని బీజేపీ పార్టీ 2013లో నరేంద్ర మోడీ గారిని పీఎం క్యాండిడేట్గా నియమించడం జరిగింది. 2014లో జరిగిన ఎలక్షన్స్లో బీజేపీ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలుపొందడంతో పాటు మే 26, 2014న మన దేశానికి 15వ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వరుసగా 3 సార్లు మొత్తం 15 సంవత్సరాలు 2014, 2019, 2024లో అత్యధిక మెజార్టీతో గెలిచి భారతదేశ చరిత్రలోనే అత్యధిక రోజులు ప్రధానమంత్రిగా ఉన్న ఏకైక వ్యక్తిగా ప్రధానమంత్రి మన నరేంద్ర మోడీ గారు చరిత్ర సృష్టించడం జరిగింది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా చేసిన ముఖ్యమైన పనులు: స్వచ్ఛ భారత్ అభియాన్, దేశం పరిశుభ్రంగా ఉండాలి అని, డిజిటల్ ఇండియా, మన దేశంలో డిజిటల్గా అన్ని పనులు జరగాలి అని, మేక్ ఇన్ ఇండియా, మన దేశంలో తయారు చేసిన వస్తువులే వాడాలని, పెద్ద నోట్ల రద్దు, దేశంలో ఉన్న బ్లాక్ మనీని నిర్మూలించడానికి పెట్టిన స్కీమ్ అది. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన దగ్గర నుండి మన ఇండియన్ ఆర్మీకి ఫుల్ పవర్స్ ఇవ్వడం జరిగింది. మన దేశం వైపు ఎవరైనా తప్పుడు ఉద్దేశంతో చూసినా దాడికి దాడి అని సమాధానం ఇవ్వాలి అని మన ఆర్మీకి వెన్నుండి నడిపించి ఫుల్ పవర్స్ ఇచ్చిన ఏకైక ప్రధాని మన భారతదేశంలో మొట్టమొదటిగా నరేంద్ర మోదీ గారు చేయడం జరిగింది. Happy birthday our prime minister Modi గారు.